Hi friends, welcome to my channel. ప్రాచీన భారతదేశ చరిత్రలో భాగంగా ఈరోజు మనం వేదకాలం, దీన్నే ఆర్యులయుగం అంటారు. ఈరోజు మనం ఈ వీడియోలో వేదకాలానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆర్యుల పుట్టుక గురించి పదిహేడు వందల ఎనభై ఆరులో సర్ విలియం జోన్స్ కనిపెట్టారు. మ్యాక్స్ ముల్లర్ అనే అతను ఆర్యులు మధ్య ఆసియా నుంచి వచ్చారు అని కనిపెట్టాడు. ఆర్య అనగా శ్రేష్ఠుడు, సువర్ణుడు, గౌరవనీయులు అని అర్థం. ఆర్యులు మొదటి దండయాత్రికుడు దివదాసుడు. ఇతను సాంబారా అనే నాయకుడిని ఓడించి సప్తసింధు ప్రాంతంలో స్థిరపడ్డాడు. తర్వాత దండయాత్రికుడు త్రిసదాస్యు. ఇతను అనేక మంది స్వదేశీయులను హతమార్చాడు. అందుకనే ఇతన్ని దాస్యుహత్య అంటారు. తొలివేద కాలంలో అతిపెద్ద ఏడవ యుద్ధం దశరాజు ఘనయుద్ధం. ఆర్య సంస్కృతిని తూర్పు భారతదేశానికి వ్యాప్తిని చేసినవాడు వైదేహుడు. ఆర్య సంస్కృతిని దక్షిణ భారతదేశానికి వ్యాప్తి చేసినవాడు అగస్త్యుడు. ఆర్యుల యుగం పదహైదు వందల నుంచి ఆరు వందల బీసీ వరకు. దీన్ని రెండు భాగ రెండు యుగాలుగా వర్గీకరించారు. అవి తొలివేద కాలం, మలివేద కాలం. తొలివేద కాలం పదహైదు వందల నుంచి వెయ్యి బీసీ వరకు, మలివేద కాలం వెయ్యి నుంచి ఆరు వందల బీసీ వరకు. ఇవి ఇలా రెండుగా చేయటానికి నాలుగు కారణాలు ఉన్నాయి. అవి సామాజిక, ఆర్థిక, రాజకీయ, మత కారణాలు. సామాజిక కారణాలు. తొలివేద కాలంలో సమానత్వం ఉండేది, స్త్రీలకు స్వేచ్ఛ ఉండేది, బాల్య వివాహాలు ఉండేవి కావు. భూ అధిపతిని ప్రజాపతి అనేవారు. కుటుంబ పెద్దను కులూప్ లేదా కులపతి అనేవారు. అనేక కుటుంబాలకు పెద్దకు జ్యేష్ఠ అని పిలిచేవారు. మలివేద కాలంలో యజ్ఞాలు, యాగాలు, కర్మకాండలు, అంటరానితనం ప్రవేశపెట్టారు. స్త్రీలకు స్వేచ్ఛ లేదు. ఈ కాలంలో కుల వ్యవస్థ పటిష్టమైనది. వర్ణ వ్యవస్థ పుట్టుక ఆధారంగా ప్రవేశపెట్టాడు. బ్రాహ్మణుడు బ్రహ్మ నోటి నుంచి జన్మించాడు. క్షత్రియుడు బ్రహ్మ భుజాల నుంచి జన్మించాడు. వైశ్యుడు బ్రహ్మ తొడల నుంచి జన్మించాడు. శూద్రుడు బ్రహ్మ పాదాల నుంచి జన్మించాడు అని నమ్మేవారు.
ఆర్థిక కారణాలు. తొలివేద కాలంలో ఆర్యుల ముఖ్య వృత్తి పశుపోషణ. గోవులను మాత్రమే ఆస్తులుగా భావించేవారు. గోవులను అధిపతిని గోపతి అంటారు. ఆయస్ అనే లోహార్థాన్నిచ్చే పదాన్ని ప్రస్తావించడం ద్వారా తొలి ఆర్యులకు రాగి, కంచు, లోహాలు తెలుసు అనే విషయాన్ని సూచించడమైనది. మలివేద కాలంలో ఆర్యుల ప్రధాన వృత్తి వ్యవసాయం, రెండవది వర్తకం. ఈ కాలంలో ఇనుము కనుగొన్నారు. అప్పుడు అది ఉపయోగించి అడవులను నరికి వ్యవసాయ భూములుగా మార్చారు. ఇనుప నాగలిని, కొడవలిని ఉపయోగించారు. దీని కారణంగా వ్యవసాయ దిగుబడి అత్యధికమైనది. ఇది వర్తకానికి దారితీసింది. దీని వలన అనేక పట్టణాలు వెలిసాయి. ఉదాహరణకు రాజగృహం, వైశాలి, శ్రావస్తి, కాశీ మొదలగునవి. రాజకీయ కారణాలు. తొలివేద కాలంలో ఆర్య సమాజాన్ని పాలించే వాడిని రాజన్ అనేవారు. రాజన్కు సలహా ఇచ్చుటకు నాలుగు మండలులు ఉండేవి. అవి సభ, సమితి, గణ, విధాత. సభ ఇందులో కుటుంబాల పెద్దలు సభ్యులుగా ఉండేవారు. ఆక్రమణలకు సంబంధించి సలహాలు ఇచ్చేది. సమితి ఇందులో కుటుంబాల పెద్దలు సభ్యులుగా ఉండేవారు. ఇది సాధారణ పరిపాలనకు సంబంధించి సలహాలు ఇచ్చేది. గణ ఇది ఒక యుద్ధ మండలి. ఆయుధాలు, గుర్రాల ఆవశ్యకతకు సంబంధించి సలహాలు ఇచ్చేది. విధాత ఇది మహిళా మండలి. మహిళల సమస్యలకు సంబంధించి సలహాలు ఇచ్చేది. మత కారణాలు. తొలివేద కాలంలో ఆర్యుల ముఖ్యమైన దేవుళ్ళు ఇంద్రుడు, అగ్ని, వ వరుణుడు. వేదకాలంలో ముప్పై మూడు మంది దేవతలను పూజించేవారు. మలివేద కాలంలో తొలివేద కాలంలో ముప్పై మూడు మంది దేవతలను పూజించేవారు. మలివేద కాలంలో ఆర్యులు ముఖ్యమైన దేవుళ్ళు బ్రహ్మ, విష్ణు, శివుడు. వేదాలు. వేదాల నుంచి మొత్తం వేదాలు నాలుగు వేదాలు ఉన్నాయి. అవి ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదము. వేదాలకు సంబంధించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Wait for part two.